Welcome to Hope TV News. డిప్యూటీ CM Pawan Kalyan పై బెదిరింపులకు పాల్పడిన వారిపై వెంటనే చర్యలు తీసుకోవాలని జనసేన నాయకులు శీలంశెట్టి లక్ష్మయ్య, కోటపాటి వెంకటేష్ అన్నారు. మంగళవారం పోరుమామిళ్లలోని జనసేన పార్టీ కార్యాలయంలో వారు మీడియాతో మాట్లాడారు. హోమ్ మినిస్టర్ వారిపై వెంటనే చట్టపరమైన చర్యలు తీసుకుని శిక్షించాలన్నారు. పవన్ కళ్యాణ్కు Z+ category భద్రతను కల్పించాలని వారు కోరారు. ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు రామాయణపు రామ్మోహన్, గండికోట శ్రీనివాసులు, నగిరి రమణయ్య, రాళ్లపల్లె ప్రసాద్, పాతకడప సిద్ధయ్య పాల్గొన్నారు.
నాయకుడు పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు రాష్ట్రంలోనే బెస్ట్ ప్రెసిడెంట్గా ఉన్నాడు, ఉప ముఖ్యమంత్రిగా ఉన్నాడు. కానీ ఓర్చుకోలేక ఈ విధంగా చేయడం అనేది చాలా దుర్మార్గం. దానిపైన మా జనసేన కూడా పోరుమామిళ్ల మండలం తరపు నుంచి, మా బద్వేలు నియోజకవర్గం తరపు నుంచి నేను ఖండిస్తూ ముందుగా మన మీడియా మిత్రులందరికీ నమస్కారం.
జై జనసేన, జై జనసేన, జై పవన్ కళ్యాణ్, జై జనసేన,
జై జనసేన, జై జనసేన.
ఇక్కడ వచ్చేసినటువంటి మీడియా మిత్రులందరికీ మా హృదయపూర్వక నమస్కారాలు. విషయం ఏంటంటే, నిన్న మా జనసేన అధ్యక్షులు మరియు డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారి పైన ఎవరో ఒకరు ఆగతాయి చంపుతామని బెదిరింపు కాల్ చేశారంట. వాడికి ఒకటే చెప్తున్నా ముక్సూటిగా మేము, నువ్వు బెదిరింపు కాల్ కదా, ఇలాంటి కాల్స్ 100 కాదు 1000 కాల్స్ వచ్చినా మా కళ్యాణ్ గారిని కొంచెం కూడా ఏం పీకలేని పరిస్థితి. మీరు ఎందుకు ఆయన బెదిరింపు కాల్ చేశారు? మీరు ఆయన మంచి పనులు చేస్తున్నారు. ఆయన ఈరోజు భారతదేశంలో ఏ రాష్ట్రానికి వెళ్ళినా ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు. దానికని బెదిరింపు కాల్ చేశారు మీరు. గత పనులు చేయలేనంత విధిగా ఈ కూటమి ప్రభుత్వం చాలా నీతి నిజాయితీగా పనిచేస్తున్న దానికని చేశారు మీ బెదిరింపు కాల్స్. ఒకటే చెప్తున్నా, వాడు ఎవరో చేసినాడు బెదిరింపు కాల్స్ ఈ వెనుకున్న ముఠా కూడా చెప్తున్నాము ఈ మీడియా ముఖంగా. అది నెక్స్ట్ మీకు నెక్స్ట్ కేంద్రం కూడా మోడీ గారు మీకు కూడా మా విన్నపం ఏంటంటే, మా పవన్ కళ్యాణ్ గారికి Z+ category భద్రత పెంచాలని. నెక్స్ట్ మన ఆంధ్ర వంగపూడి అనిత గారి హోమ్ మినిస్టర్ గారు కూడా మాకు విన్నపించుకుంటాము. మీరు కూడా కొంచెం వాటిపైన చర్యలు తీసుకొని, ఏ తెలిసింది నిన్న అరెస్ట్ చేశారంట, వాడికి అరెస్ట్ కాదు కఠినమైన శిక్ష విధించి శిక్ష పడాలని ఈ సభాముఖంగా మేము.
మా ఫోటో కవర్ అవుతుందా?
గౌరవనీయులైన డిప్యూటీ సీఎం శ్రీ పవన్ కళ్యాణ్ గారికి నిన్నటి రోజున బెదిరింపు కాల్స్ రావడం జరిగింది. ఎవరైనా ఎదుర్కోవాలంటే ఫేస్ టు ఫేస్ ఎదుర్కోవాలి, కానీ ఇట్లాంటి బెదిరింపు కాల్స్ చేయడం సరైన పద్ధతి కాదు. ఎందుకంటే ఆయన మన దేశ రాజకీయాల్లోనే క్రియాశీలంగా మారుతున్నాడు. కాబట్టి ఆయనకు బెదిరింపు కాల్స్ పంపిన ఏ కుక్క అయినా డైరెక్ట్గా ఏదైనా ఉంటే మాట్లాడాలి, కానీ ఇట్లాంటి బెదిరింపు కాల్స్ అయ్యి.